నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ విముక్తి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తయ్య గారు, ఈసారి మామయ్య గారి పెన్షన్ డబ్బులు ఇంకా ఇవ్వలేదు. ఇది ఆల్రెడీ 5వ తారీఖు. మీరు మామయ్య గారితో చెప్పండి, ఇంట్లో చాలా ఖర్చులున్నాయి, డబ్బులు డ్రా చేసి ఈరోజు ఇవ్వమనండి అంటూ అన్నపూర్ణ గారిని కోడలు నందిని అరుస్తున్నట్టుగా అడిగింది. అమ్మా నందిని, ఈసారి మీ మామయ్య గారు మా ఇద్దరి కోసం విహారయాత్రలకు టికెట్లు బుక్ చేశారు. మేమిద్దరం ట్రిప్కి వెళుతున్నాము కాబట్టి ఈసారి పెన్షన్ డబ్బులు ఇవ్వలేకపోతున్నాము అంటూ ఎంతో ధైర్యంతో అన్నపూర్ణ గారు తన కోడలితో చెప్పారు. అయితే ఆవిడ మాట్లాడడం ముగించగానే నందిని అరుస్తూ, మీరిద్దరూ ట్రిప్కి వెళుతున్నారా? వృద్ధాప్యంలో సిగ్గులేదా ఈ వయసులో ట్రిప్పులకి తిరగడానికి? టైంకో ముద్ద తిని ఇంట్లో పడుండక, ఇంటికి కాపలాగా ఉండక మీకు ఈ వయసులో ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ వయసులో విహారయాత్రలకు తిరుగుదాం అనుకుంటున్నారా? మీరు ప్రయాణాల్లో అనారోగ్యం పాలైతే నేను మీకు సేవ చేసే ప్రసక్తే లేదు. మీరు మమ్మల్ని అడగకుండా మీ నిర్ణయాలు మీరే తీసేసుకుంటున్నారా? ఇప్పుడు అనవసరంగా ఎంత డబ్బు ఖర్చు పెట్టారో. వెంటనే విషయం మీ అబ్బాయితో చెప్తాను. అసలు మీరిద్దరూ మమ్మల్ని అడగకుండా ట్రిప్కి వెళ్ళడానికి ఎలా ప్లాన్ చేసుకున్నారు? మీకు అసలు ఎంత ధైర్యం అంది కోడలు. ఆ మాటలు వింటున్న అన్నపూర్ణ గారికి కొడుకొచ్చాక ఇంట్లో పెద్ద గొడవ జరగబోతుంది అని అర్థమైంది. ఎందుకంటే రాఘవరావు గారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు డ్రా చేసుకొచ్చి కోడలు చేతిలో పెడతారు. అప్పుడు కోడలు తన కోరిక మేరకు ఆ డబ్బులు ఖర్చు పెడుతుంది. ఎక్కడ ఎంత ఖర్చు చేయాలి, దేనికోసం డబ్బు ఖర్చు పెట్టాలి, ఆ విషయాలన్నీ కోడలే చూసుకుంటుంది. ఫస్ట్ తారీఖు పెన్షన్ డబ్బులు మామగారి దగ్గర హక్కుగా లాక్కుంటుంది. రాఘవరావు గారు అన్నపూర్ణ గారికి ఏదైనా కొనాలనిపించినా ఆయన భార్య కోసం ఏమీ కొనలేని స్థితిలో ఉన్నాడు. రాఘవరావు గారు తన పెన్షన్ నుంచి నెలలో 1000 రూపాయలు విత్డ్రా చేసుకుంటే ఆ 1000 ఏం చేశారని కోడలు ఆయనతో గొడవ పెట్టుకుంటుంది. ఒకసారి రాఘవరావు గారు వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా తన భార్యకు 1000 రూపాయల విలువైన చీరను బహుమతిగా ఇచ్చారు. పెన్షన్లో 1000 రూపాయలు తక్కువ రావడం చూసిన కోడలు రాఘవరావు గారి మీద అరిచింది. 1000 రూపాయలు ఏం చేశారు మీరు మామయ్య గారు, ఎక్కడ ఖర్చు చేశారు అని అడగగానే రాఘవరావు గారు తడబడుతూ, అమ్మా నందిని, ఈ వారంలో మా పెళ్లి రోజుంది, అందుకని మీ అత్తగారికి చీర కొన్నాను. మీ అత్తగారు కొత్త చీర కట్టుకుని చాలా కాలం అయ్యింది, అందుకనే మా పెళ్లి రోజు సందర్భంగా ఆవిడకు చీర కొనిపెట్టాను.
మీ అత్తగారు నా దగ్గర చాలా చీరలున్నాయి అని చెప్తుంది, కానీ ఆవిడ దగ్గర అస్సలు చీరలే లేవు. రెండే రెండు కొత్త చీరలున్నాయి. ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తే ఆ రెండింటినే మార్చి మార్చి కట్టుకుంటుంది. అందుకే ఆమెకు చీర కొనివ్వాలి అనుకున్నాను. మా పెళ్లి రోజు నాడు మీ అత్తగారు కొత్త చీర కట్టుకుంటారు అనుకున్నాను అన్నారు రాఘవరావు గారు. వెంటనే కోడలు, మీకు వయసు పెరిగింది కానీ జ్ఞానం మాత్రం పెరగలేదు. ఈ వయసులో మీకు పెళ్లి రోజులు, కొత్త చీరలు అవసరమా? మీకు కొంచెమైనా సిగ్గులేదా? ఇంట్లో చిన్న పెద్ద ఖర్చులు ఎన్నుంటాయో, కరెంటు బిల్లులు, కిరాణా బిల్లులు, పాల బిల్లులని ఎన్నుంటాయి. సిటీలో జీవించడం ఎలా ఉంటుందో మీకేం తెలుసు? జీవితమంతా మీరు గ్రామంలోనే ఉన్నారు. ఇక్కడ సిటీలో మేము ఎన్ని తిప్పలు పడుతున్నామో. అయినా మీకు మనవాళ్ళు వచ్చినా సరే పెళ్లి రోజులు కావాల్సి వచ్చాయా అంటూ 1000 రూపాయలకే అల్లకల్లోలం సృష్టించింది నందిని. ఇప్పుడు యాత్రలకు వెళ్ళడానికి టికెట్లు బుక్ చేయడంతో పెన్షన్ మొత్తం ఖర్చు చేసేసి తమ ఖర్చుల కోసం కొంత డబ్బు ఉంచుకున్నారు. ఆ విషయం గురించి ఆలోచిస్తుంటేనే అన్నపూర్ణ గారికి చాలా భయంగా ఉంది. సాయంత్రం అన్నపూర్ణ గారి కొడుకు రమేష్ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే నందిని అతనికి అన్నీ చెప్పేసింది. రమేష్ తల్లిదండ్రుల మీద కోపంతో వాళ్ళ గదికొచ్చి, ఏం చేస్తున్నావు నాన్న అంటూ అరిచాడు. ఈ నెల 5వ తారీఖు వచ్చేసింది, అయినా సరే మీరు పెన్షన్ డబ్బులు ఇంకా ఇవ్వలేదట. పైగా మమ్మల్ని కూడా అడగకుండానే డబ్బులన్నీ ఖర్చు చేసేశారట. ఇప్పుడు చెప్పండి, ఈ నెల ఇంట్లో ఖర్చులన్నీ ఎవరు భరిస్తారు? నా డబ్బుతో నీకు ఒక్క పూట కూడా భోజనం పెట్టను. పెన్షన్ డబ్బులు ఇవ్వకపోతే మీరిద్దరూ ఆకలితో అలమటించాల్సిందే. అంత డబ్బు ఖర్చు చేసి ఈ వయసులో ఆ పనికిమాలిన యాత్రలకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంట్లో హాయిగా ఉండలేరా? మీరెక్కడికైనా వెళ్ళాలనిపిస్తే దగ్గరలో ఏ గుడికో ఏ పార్కుకో వెళ్ళి రావచ్చుగా అన్నాడు కొడుకు. కానీ ఈసారి రాఘవరావు గారు మౌనంగా ఉండాలనుకోలేదు. ఈరోజు కొడుక్కి బాగా బుద్ధి చెప్పాలని తన మనసులో ఎప్పటినుంచో దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎప్పుడూ కొడుకు చెప్పేది వినేవాడు. ఎప్పుడూ కొడుకు కోడలి మాటలు వింటూ మౌనంగా ఉండేవాడు. ఈ రోజు మాత్రం మౌనంగా ఉండాలనుకోలేదు. అందుకే రాఘవరావు గారు తన కొడుకు కోడలితో, బాబు, నువ్వు మా చుట్టూ తిరుగుతున్నావు కానీ నీ చుట్టూ మేం తిరగడం లేదు. ప్రతి ఆదివారం మీరిద్దరూ సినిమాలు చూసేందుకు బయటకు వెళ్తారు. బయట డిన్నర్ చేసి తిరిగి వస్తారు. మేమిద్దరం ఇంట్లోనే ఏ ఉప్మానో తయారు చేసుకుని తింటాం. మాకు 2 రోజులు భోజనం పెట్టడానికి మీ ఇంటి ఖర్చులు పెరిగిపోతాయా? కానీ మీరు బయటకు వెళ్ళడం, సినిమాలు చూడడం, షికార్లు చేయడం వల్ల, షాపింగులు చేయడం వల్ల మీ ఖర్చులు పెరగవు. మీరిద్దరూ మీకోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు, కానీ మా కోసం చాలా ఖర్చు చేస్తున్నామని ఫీల్ అయిపోతారు.
మీరిద్దరూ ఈ విషయం మర్చిపోయారా? 2 నెలల క్రితం నువ్వు ఇంకా కోడలు నందిని గోవా ట్రిప్కి వెళ్ళారు. మీ ఇద్దరికి, మీ ఇద్దరి పిల్లలకి, మీ మొత్తం నలుగురికి ఏడాదికి 4 సార్లు ట్రిప్పులకు వెళితే విమానం టికెట్ల ధర ఎంతో తెలుసా? కానీ మేము మిమ్మల్ని ఎప్పుడూ ఆపలేదు. మీరు ఎక్కడికి వెళుతున్నారు అని కూడా అడగలేదు. ఏం చేస్తున్నారు అని కూడా నిలదీయలేదు. ఇంత డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు అని ఏ రోజన్నా మిమ్మల్ని ప్రశ్నించామా? కానీ ఇప్పుడు ఈరోజు మేం కొంచెం డబ్బు ఖర్చు పెట్టి బయటకు వెళుతున్నాము. కానీ మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు ఫీల్ అయిపోతున్నారు అనగానే రమేష్, నాన్న నేనేమి మీ డబ్బు ఖర్చు పెట్టడం లేదు. నా సొంత డబ్బులు సంపాదించి వాటిని ఖర్చు పెడుతున్నాను. నా సొంత డబ్బులతోనే నేను యాత్రలకు వెళుతున్నాను. అయితే నేను మీ నుంచి డబ్బులు అడగలేదు కదా మేము యాత్రలకు వెళ్ళడానికి అనగానే రాఘవరావు గారు, నేను కూడా నా పెన్షన్ డబ్బుతోనే యాత్రలకు వెళుతున్నాను. నేను నిన్ను డబ్బు అడగలేదు కదా అంటున్న తండ్రి సమాధానం విన్న రమేష్కి చాలా కోపం వచ్చింది. ఎప్పుడూ అతని మాటలు విని మౌనంగా గదిలోకి వెళ్లే తల్లిదండ్రులు ఈరోజు అతనికి ఎదురు సమాధానాలు చెప్తున్నారు. అది రమేష్కి అస్సలు నచ్చడం లేదు. సరే నాన్నగారు, మీరు ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుంటే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఇంట్లో మీకు ఆహారమే పెట్టను. మీ ఖర్చులకి డబ్బులిస్తేనే మీరు ఏ పూట కాపూట భోజనం చేస్తారు. అప్పుడే మీకు భోజనం లభిస్తుంది. లేకపోతే మీకు వండి పెట్టడానికి, తిండి పెట్టడానికి నా దగ్గర సరిపడా డబ్బు లేదు అంటూ కొడుకు గది నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కానీ కోడలు మాత్రం ఇంకా తగ్గలేదు. అత్తగారితో వాదిస్తూ, మీ కొడుకు రోజంతా ఎంత కష్టపడుతున్నాడో చూసారా? ఇది మీకు కనిపించదు, కానీ మేము ఎక్కడికన్నా కొంచెం కదిలితే చాలు అది మీకు కనిపిస్తుంది. ఇంట్లో కొడుకు, కోడలు, మనవళ్ళు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేయండి. మీరెప్పుడూ డబ్బులు ఖర్చు చేయడంలోనే నిమగ్నం అవుతున్నారు. మీరు వృద్ధాప్యంలో ఉన్నారు. ఈ విహారయాత్రలు అంటూ ఊర్లన్నీ తిరిగే బదులు నిశ్శబ్దంగా ఇంట్లోనే ఉండండి. మీరు అనారోగ్యం పాలైతే నేను మీకు సేవలు చేయలేను, అర్థం చేసుకోండి అని చెప్పి కోడలు కూడా తన గదిలోకి వెళ్ళడానికి వెనక్కి తిరిగింది. అప్పుడు రాఘవరావు గారు తన కోడలతో అన్నారు, కోడలా, ఈ రోజు నుంచి మీ అత్తగారు ఇంట్లో ఏ పని చేయదు. మీరు ఇంట్లో పనులన్నీ మీ అత్తగారితోనే చేయిస్తున్నారు. అప్పుడు ఆమె అనారోగ్యం బారిన పడలేదా? ఈరోజు ట్రావెలింగ్ పేరుతో రోగాల బారిన పడతామంటున్నారు.
అన్నారు రాఘవరావు గారు. రాఘవరావు గారు చెప్పిన మాటలు విని కోడలు కోపంగా ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ గారు తన కొడుకు కోడళ్ల చర్చలు వింటూ ఒక మూలన కూర్చొని ఉండిపోయింది. ఆవిడ కళ్ళల్లో నీళ్లు నిండిపోయి ఉన్నాయి. ఆవిడకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కొంత సమయం ఆలోచించిన తర్వాత అన్నపూర్ణ గారు తన భర్తతో, ఏమండి, నేను చెప్పేది వినండి. మన ప్రయాణ ప్రణాళికను మార్చుకోవాలని నేను భావిస్తున్నాను. లేకపోతే మన కొడుకు కోడలు మనకి భోజనం కూడా పెట్టరు. ఇక మనం ఈ ఇంట్లో ఉండడం కూడా కష్టం. వాళ్ళిద్దరూ మన ఇంట్లో ఉండడానికి చాలా కష్టతరం చేస్తారు అనగానే రాఘవరావు గారు తన భార్యకు వివరిస్తూ, don't worry Annapurna, ఇప్పుడు నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు. నేను చెప్పాలనుకున్నదే చెప్పాను. వీళ్ళిద్దరూ 2 నెలల క్రితం గోవా వెళ్లారని నీకు తెలుసు కదా. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి తిరిగొచ్చారు. ఈ కొంచెం డబ్బు ఖర్చు చేస్తే నా మీద వాళ్ళ కోపం వచ్చింది. నెలలో మనకి తిండి పెడితే వాళ్ళకి 2-3 వేలు కూడా ఖర్చు అవ్వదు. కానీ వాళ్ళు ఇంత గొడవ చేస్తున్నారు. కొడుకు కోడళ్ళకి ఇది మంచిది కాదు. మనం వాళ్ళ తప్పుడు మాటల్ని ఎంతకాలం సహిస్తాం? ఏదో ఒకరోజు మనం మాట్లాడాలి. మనం మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఇలాగే వాళ్ళు మనల్ని అణిచివేస్తూనే ఉంటారు అన్నారు రాఘవరావు గారు. రాఘవరావు గారు ఈ ట్రిప్ ప్లాన్ చేస్తున్నప్పుడు అన్నపూర్ణ గారు ఆయనతో ఆల్రెడీ చెప్పారు. రాఘవరావు గారు మనం ఎక్కడికైనా యాత్రలకు వెళదామా అని అడిగినప్పుడు అన్నపూర్ణ గారు, నాకు వెళ్ళాలనే ఉంది, కానీ ఏం చేస్తాం, ఇంట్లో మనకి చాలా ఆంక్షలున్నాయి, ఇంట్లో నాకు చాలా పని ఉంటుంది, నేను దాన్ని వదిలిపెట్టేసి రాలేను, ఎక్కడికో అక్కడికి వెళితే కొడుకు కోడలు కోప్పడతారు అని చెప్పింది. ఈరోజు సరిగ్గా అదే జరిగింది. అత్తగారి ద్వారా విషయం తెలుసుకున్న కోడలు ఇంట్లో కలకలం సృష్టించింది. రాఘవరావు గారు తన భార్యతో మాట్లాడుతూ, అన్నపూర్ణ, నా హృదయంలో చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉంది. నా చిన్నతనంలో ఆకాశంలో ఎగురుతున్న విమానాన్ని చూస్తే అందులో కూర్చోవాలనుండేది. కానీ అప్పుడు నేను కూర్చోలేకపోయాను. నా తల్లిదండ్రుల దగ్గర అంత డబ్బులు లేకపోవటంతో నేను నా కోరికని అణిచివేసుకున్నాను. చాలా కష్టపడి చదువుకుని ఉద్యోగం సంపాదించాను. నాకు ఉద్యోగం రాగానే రమేష్ పుట్టాడు. తర్వాత కష్టపడి సంపాదించిందంతా కొడుకు కోసమే వెచ్చించాం. నా కొడుకును బాగా చదివించాలి, మంచి బట్టలు, మంచి భోజనం పెట్టాలి. అతనికి చదువుకి ఎంత ఖర్చైనా సరే ముందుగానే ఏర్పాటు చేసేవాణ్ణి. నా కొడుకు చదువు విషయంలో ఎలాంటి ఇబ్బంది పడకూడదు, డబ్బు కారణంగా అతను ఏ విషయంలోనూ ఆగిపోకూడదు అని చెప్పి నా ఖర్చులన్నీ తగ్గించుకొని కొడుకు కోసమే కష్టపడ్డాను.
తను డబ్బు అడిగినప్పుడల్లా నేను అతనికి ఎంత అడిగితే అంత ఇచ్చాను. అంతేకాకుండా నా కొడుకుని చదివించడం, ఇంటి ఖర్చులు, నా వృద్ధ తల్లిదండ్రుల్ని చూసుకోవడం, ఇవన్నీ ఒకే జీతంతో ఎలా మేనేజ్ చేశానో మనిద్దరికీ తెలుసు. కానీ కొడుకుకి ఏమీ గుర్తులేవు. ఆ రోజు నేను వృద్ధాప్యం వచ్చేసరికి మనం హాయిగా జీవిస్తాం, కొడుకు బాధ్యతల నుండి కూడా విముక్తి పొందుతాం అనుకున్నాను. కానీ కొడుకు వృద్ధాప్యంలో మన మీద ఎన్ని ఆంక్షలు పెట్టాడు, ఎక్కడికి వెళ్లకుండా నిలిపేశాడు. ఇది చాలక మన భుజాల మీద బాధ్యతలు కూడా పెట్టాడు. కానీ ఈరోజు ఆ బాధ్యతలన్నింటి నుంచి మనం విముక్తి పొందాలి. కానీ కొడుకు కోడలు మనల్ని విడిపించడానికి ఇష్టపడరు. నువ్వు ఇంకా కిచెన్లో బిజీగానే ఉన్నావు. నా పెన్షన్ డబ్బు మొత్తం తీసుకొని మీ కొడుకు కోడలు ఇష్టానికి ఖర్చు చేస్తున్నారు. ఇవన్నీ నాకు నచ్చడం లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇది ఇప్పుడు మన విధి అని సరిపెట్టుకొని జీవితమంతా ఇలాగే జీవించాలా అనగానే, అవునండి, ఇది మన విధే, మన జీవితమంతా ఇలాగే జీవించాలి అన్నారు అన్నపూర్ణ గారు. లేదన్నపూర్ణ, నేను ఇకపై ఇలా జీవించలేను. నేనేమనుకుంటున్నానో ఇప్పుడు అదే చేస్తాను అనగానే అన్నపూర్ణ గారు భర్త వైపు ఆశగా చూస్తూ మీరేమనుకుంటున్నారు అని అడిగారు. ఆయన ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఆలోచిస్తూ ఉన్నారు. మరుసటి రోజు రాఘవరావు గారు తనకు తన భార్యకు తిరుపతి వెళ్ళడానికి టికెట్లు తీసుకున్నారు. అది కూడా విమానంలో. రాఘవరావు గారికి ప్రతి నెల 25,000 పెన్షన్ వస్తుంది. అందులో 10,000తో టికెట్లు కొన్నారు. ఖర్చుల కోసం మిగతా 15,000 ఉంచుకున్నారు. రాఘవరావు గారు వచ్చి తన భార్యకు టికెట్లు చూపించినప్పుడు ఆమె తన పెన్షన్ డబ్బు మొత్తం ఖర్చు చేసేశారని చాలా బాధపడింది. కోడలికి ఇప్పుడు ఏం చెప్తాం అనుకుంటూ బాధపడింది. అప్పుడు రాఘవరావు గారు, అన్నపూర్ణ, నువ్వేం బాధపడొద్దు. నేను కొడుకు కోడలిపై ఆధారపడ్డం లేదు. అది స్వయంగా నా పెన్షన్. నా పెన్షన్ డబ్బు నేను నాకు నచ్చినట్టు ఖర్చు పెడతాను. ఇప్పుడు కొడుకు కోడలు ఏం చెప్పినా ఏం మాట్లాడినా నా దగ్గర అన్నింటికీ సమాధానాలున్నాయి. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. మరుసటి రోజు ఉదయాన్నే అన్నపూర్ణ గారు కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ రెడీ చేయడం ప్రారంభించారు. అందరూ టిఫిన్ చేస్తున్నారు. అన్నపూర్ణ గారు తన కొడుకు కోడళ్లను చూస్తే వాళ్ళ మొహాలు ఇంకా కోపంతో, వాళ్ళ కళ్ళు ఎర్రబడే ఉన్నాయి. ఆవిడ వాళ్లతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నా వాళ్ళు అన్నపూర్ణ గారి వైపు చూడడం లేదు. రాఘవరావు గారు ఇంటి వాతావరణాన్నంతా బాగా అర్థం చేసుకున్నారు. ఆయన అన్నపూర్ణ గారితో, అన్నపూర్ణ, మనం తిరుపతి వెళుతున్నాం కదా, నువ్వు 2 కొత్త చీరలు తెప్పించుకో అన్నారు. ఎందుకంటే మనం విహారయాత్రలకు వెళితే కొంచెం ఎక్కువ బట్టలే అవసరం ఉంటుంది కదా. నేను కూడా 5 ఏళ్ల నుంచి నా కోసం ఒక్క చొక్కా కూడా కొనుక్కోలేదు. కాబట్టి నా కోసం కూడా ఒక కొత్త చొక్కా కొనుక్కోవాలి అని ఆలోచిస్తున్నాను.
కొడుకు కోడలు ఎదురుగానే ఉండి ఇవన్నీ వింటూ చాలా కోపంతో, నాన్న, ఈరోజు మీరు మీ పరిమితి దాటిపోయారు. మీరు మరెక్కడైనా ఉండేందుకు ఏర్పాట్లు చేసుకోండి. ఇంక మీ భారాన్ని మేము మోయలేము. ఇప్పటికే చాలా అయిపోయింది. మీరు మీ ఇష్టానికి డబ్బులు ఖర్చు పెట్టుకునేటప్పుడు మీ భారం అంతా మేమెందుకు మోస్తాం అనగానే రాఘవరావు గారు తన కొడుకుతో, మేమెందుకు మరెక్కడైనా ఉండేటందుకు ఏర్పాట్లు చేసుకోవాలి? ఈ ఇల్లు నాది, నేనే దాన్ని కట్టించాను. నేను సంపాదించిందంతా దానికోసమే ఖర్చు పెట్టాను. ఈ ఇల్లు కట్టిన స్థలం కూడా నా పేరు మీదే రిజిస్టర్ అయ్యింది. కాబట్టి దీని ప్రకారం చట్ట ప్రకారంగా ఈ ఇల్లు నాకే చెందుతుంది. రేపు మేము యాత్రలకు బయలుదేరుతున్నాము. 10 రోజుల తర్వాత తిరిగొస్తాము. అప్పటి వరకు ఈ ఇంట్లో మీరు నివసించడానికి అనుమతిస్తున్నాను. మేము ఇంటికి వచ్చే సమయానికల్లా మీరు వేరే ఇల్లు చూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ 10 రోజులే మీకు టైం ఉంది అన్నారు రాఘవరావు గారు. రాఘవరావు గారి మాటలు విని కొడుకు కోడలి కాళ్ల కింద నుంచి నేల జారిపోయింది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. తండ్రి ఎప్పుడూ తమతో ఇలా మాట్లాడడం జరగనే లేదు. దీని తర్వాత కూడా వాళ్ళకు అర్థం కాలేదు. మమ్మల్ని ఇంటి నుంచి గెంటేస్తే ఇంత పెద్ద ఇంటిని ఏం చేసుకుంటారు మీరు? మీ ఇద్దరికీ తిండెవరు పెడతారు? వృద్ధాప్యంలో మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? మేమిద్దరం స్వయంగా మీ కొడుకు కోడళ్ళం. చివరి దశలో మేము మీకు ఉపయోగపడతాం అనగానే, మా చేతులు కాళ్ళు బాగా పనిచేస్తున్నప్పుడే మీరిద్దరూ మాపై ఇన్ని ఆంక్షలు పెట్టారు. నా పెన్షన్ డబ్బులన్నీ తీసుకుంటూనే నాపై నా భార్యపై ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. ఇంక వృద్ధాప్యంలో మీరు మమ్మల్ని చూసుకుంటారని మేము నమ్మాలా? అయినా మీరు మా గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదు. నాకు పెన్షన్ డబ్బులు వస్తాయి. ఈ ఇంటిలో మాకు కావలసినంత వరకు వాడుకొని మిగతా పోర్షన్ని అద్దెకిస్తాను. ఆ అద్దె డబ్బులతో, నా పెన్షన్ డబ్బులతో మా కోసం ఒక పని మనిషిని ఏర్పాటు చేసుకొని మా వృద్ధాప్యాన్ని సంతోషంగా గడుపుతాం. మీరు మా కోసం చింతించకండి అనగానే తండ్రి కోపాన్ని చూసి కొడుకు కోడలు చెల్లించిపోయారు. రాఘవరావు గారు తన భార్యతో కలిసి మార్కెట్కు వెళ్లారు. 2 చీరలు, తన కోసం ఒక డ్రస్సు కొనుక్కొచ్చుకున్నారు. ఇప్పుడు కోడలు వాళ్ళని ఏమీ అడగలేదు. మరుసటి రోజు రాఘవరావు గారు తన భార్య అన్నపూర్ణ గారు యాత్రలకు వెళ్ళడానికి భార్యాభర్తలిద్దరూ కలిసి విమానం ఎక్కాలి. అతను మొదటిసారి విమానంలో కూర్చోబోతున్నందువల్ల రాఘవరావు గారికి రాత్రంతా విమానాల గురించే కలలుస్తున్నాయి. తన చిన్ననాటి కలను నెరవేర్చుకోవడం కోసం ఇన్నేళ్లు పట్టింది అనుకుంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఉదయాన్నే భార్యాభర్త ఇద్దరూ రెడీ అయ్యి తమ బ్యాగులు వరండాలో పెట్టి కొడుకుని కోడల్ని పిలిచి, బాబు రమేష్, 10 రోజుల తర్వాత మేం తిరిగి వస్తాం. ఈ లోపల మీరు ఉండడానికి ఇల్లు వెతుక్కొని మేము వచ్చేసరికి మా ఇంటిని ఖాళీ చేసి మాకు ఇవ్వండి. ఈ అన్ని విషయాలు చెప్పి రాఘవరావు గారు తన భార్య చేయి పట్టుకుని విమానాశ్రయానికి బయలుదేరారు. ఎయిర్పోర్ట్లో విమానాన్ని చూసి చిన్న పిల్లాళ్ళ ముసిముసిగా నవ్వుకున్నారు. అతని భార్య విమానాన్ని చూసి, నిజంగానే చాలా పెద్దగా ఉన్నాయండి. అవి ఆకాశంలో ఎగురుతున్నప్పుడు అవి చాలా చిన్నగా అనిపించేవి. అందులో ఎంతమంది ఎలా కూర్చుంటారా అనుకున్నాను. కానీ ఈరోజు నేను నేల మీద నుంచి చూస్తూ ఉంటే అవి చాలా పెద్దగా ఉన్నాయి. నిజానికి రాఘవరావు గారికి అన్నపూర్ణ గారికి విమాన ప్రయాణం ఒక కల లాంటిది. ఇద్దరూ విమానంలో తిరుపతి చేరుకున్నారు. అక్కడ దేవుడి దర్శనం చేసుకుని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న విహార ప్రదేశాలన్నీ చూడ్డానికి వెళ్ళారు. అవి తమ జీవితంలోనే అత్యుత్తమమైన వృద్ధాప్యపు రోజులు. ఒకరితో ఒకరు చాలా ఆనందంగా గడిపారు. రాఘవరావు గారు గుడి దగ్గర కోనేటి పక్కన కూర్చుని తన భార్య అన్నపూర్ణ గారితో, అన్నపూర్ణ, మనకు వయసు పెరిగింది, కానీ మనకి కోరికలు ఉండకూడదా? వయసుతో పాటు మన కోరికలకు కూడా వయసు పెరిగేసరికి చచ్చిపోతాయా? బాగా తినాలని, మంచి బట్టలు వేసుకోవాలని, ఇలా యాత్రలకు తిరగాలని కోరికలు మనకు ఉండకూడదా? వయసు పెరిగితే వృద్ధాప్యంలో ఏ మనిషి కోరికలు తీర్చుకోవడానికి అర్హుడు కాదా? నాకు పెన్షన్ రావడం నా అదృష్టం. అందుకే ఈరోజు పిల్లల ముందు గట్టిగా మాట్లాడగలుగుతున్నాను. కానీ పిల్లల కోసం తమ జీవితాన్నంతా వెచ్చించిన తల్లిదండ్రులు పెన్షన్ కూడా లేకపోతే ఎలా బ్రతుకుతారు? అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే నాకు బాధగా అనిపిస్తుంది. ఎవరైనా సరే వృద్ధాప్యం కోసం ఏమీ ఉంచుకోకపోతే పిల్లలు పెద్దయ్యి వాళ్ళు సంపాదించడం మొదలుపెట్టాక వృద్ధాప్యానికి వచ్చిన తల్లిదండ్రుల్ని పనికిరాని వస్తువుల్లాగానే భావిస్తారు అనగానే అన్నపూర్ణ గారు, అవును, మీరు సరిగ్గా చెప్పారు. ఈరోజు మీకు పెన్షన్ వస్తుంది కాబట్టి మన కల నెరవేర్చుకోగలిగాం. లేకపోతే మనం కొడుకును కూడా ఎదిరించి మాట్లాడగలిగే వాళ్ళమా? వాళ్ళకి వ్యతిరేకంగా ఈ నిర్ణయం తీసుకునేవాళ్ళమా అన్నారు అన్నపూర్ణ గారు. సరే అన్నపూర్ణ, నువ్వు ఈ విషయాలు ఏవి ఆలోచించకు. ఈ 10 రోజులు ఆనందంగా గడుపు అన్నారు రాఘవరావు గారు. 10 రోజుల పాటు హాయిగా గడిచిపోయాయి.
10 రోజుల తర్వాత ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇంటి ఆవరణలో కొడుకు కోడలు విచారంగా కూర్చునున్నారు. రాఘవరావు గారు ఇంట్లోకి రాగానే కొడుకు కోడలు ఇద్దరూ ఆయన పాదాలపై పడి క్షమాపణలు చెప్పడం ప్రారంభించారు. నాన్న, దయచేసి మమ్మల్ని క్షమించండి, మేం తప్పు చేశాము. మేం మీకు ఎప్పటికీ ఎదురు సమాధానం చెప్పము. ఈ ఇంట్లో మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఉండండి, మీకు కావలసిన చోటుకి వెళ్ళండి, కానీ మమ్మల్ని ఇంటి నుంచి బయటకు పంపించొద్దు. మేము ఈ ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోతాను నాన్న? చాలా ఇల్లులు వెతికాను. చిన్న చిన్న ఇళ్ళకు కూడా కనీసం 15,000 వసూలు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీ కొడుకు తన ఇల్లు వదిలి బయటకు అద్దెకు నివసిస్తే మీకు ఎలా అనిపిస్తుంది? చుట్టుపక్కల వాళ్ళందరూ మీ గురించి ఏమనుకుంటారు అన్నాడు రమేష్. అప్పుడు నందిని కూడా అత్తగారి చేతులు పట్టుకొని, అత్తయ్య గారు, మామయ్య గారితో మీరైనా చెప్పండి, మమ్మల్ని ఇల్లు వదిలేసి వెళ్ళమని చెప్పొద్దని మీరైనా అడగండి, మీరు ఇంట్లో హాయిగా ఉండొచ్చు అంది నందిని. ఎందుకంటే ఈ ఇల్లు వదిలి వెళితే 15,000 రెంట్ కట్టాల్సి వస్తుంది, పైగా తన తండ్రి పెన్షన్ డబ్బు కూడా చేతిలోంచి పోతుందని బాగా అర్థమైంది వారికి. తన కొడుకు కోడలు తెలివి తెచ్చుకున్నారని రాఘవరావు గారికి అర్థం కాగానే అప్పుడు రాఘవరావు గారు కొడుకుతో, సరే మీరు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, కానీ ఇక నుంచి నేను నా పెన్షన్ డబ్బు మొత్తం మీకు ఇవ్వను, 10,000 మాత్రమే మీకు ఇస్తాను. మా ఇద్దరి తిండి ఖర్చులకి ఎంత బాగా ఖర్చు పెట్టినా 10,000 కూడా అవ్వవు నెలకి. మిగతా 15,000 నా దగ్గరే ఉంచుకుంటాను. మాకు వృద్ధాప్యంలో కొన్ని ఖర్చులుంటాయి కదా, మందుల ఖర్చులు, మా బట్టలు, వీటన్నింటి కోసం మీ ముందు చేయి చాచాల్సిన అవసరం నాకు లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇంక నుంచి నీ భార్య మీ అమ్మపై ఇంట్లో పనులన్నీ వదిలిపెట్టడానికి వీల్లేదు. మీ అమ్మ తనకు చేయాలనిపిస్తే, తనకు ఇష్టమైతే ఇంటి పనుల్లో సహాయం చేస్తుంది, లేదంటే లేదు. అంతే తప్ప మీరు మాపై ఈ పనుల భారమంతా మోపి మీ ఇష్టానికి మీరు జల్సాలు చేస్తూ తిరిగితే నేను ఇంక నుంచి ఒప్పుకోను. నా షరతులన్నిటికీ మీకు అంగీకారమే అయితే మీరు ఈ ఇంట్లోనే ఉండొచ్చు, లేదంటే మీరు అద్దిల్లు చూసుకుని వెళ్ళిపోండి అనగానే రమేష్ గబగబా తండ్రి కాళ్ళు పట్టుకొని, లేదు నాన్నగారు, మీకు ఏది సరైందనిపిస్తే అదే చెయ్యండి, మీరు చెప్పినట్టే వింటాం, ఇంక నుంచి మీరెలా చెప్తే అలా అంటూ నందినిని పిలిచి, నందిని, అమ్మా నాన్నలకు టీ చేసి తీసుకురా అని చెప్పాడు. అమ్మ బాగా అలసిపోయినట్టుంది, టీ ఇచ్చాక నూనె వేడి చేసుకొచ్చి అమ్మ పాదాలకి మసాజ్ చెయ్యి అనగానే రాఘవరావు గారు మనసులోనే నవ్వుకుంటూ, ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోకపోయింటే ఈరోజు నా కొడుకు కోడలు మమ్మల్ని ఇంతకు ముందులాగా అణిచివేసి ఉండేవాళ్లేమో, వాళ్ళ ముందు మేం కనీసం ఏమీ మాట్లాడలేకపోయేవాళ్ళం. కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు స్వార్థంగా ఉండాలి. ఇదే జీవితం. సొంత పిల్లలు తమ తల్లిదండ్రులకి ఎదురు చెప్పడానికి వెనకాడనప్పుడు మనం ఎవరి కోసం కష్టపడ్డామో, ఎవరి కోసం ఇంత చేశామో వాళ్లే మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం తల్లిదండ్రులు ఎదురు తిరగడంలో ఎలాంటి తప్పు లేదు అని మనసులోనే అనుకున్నారు రాఘవరావు గారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రాఘవరావు గారు కొడుకు కోడలికి బుద్ధి చెప్పడం కోసం, వాళ్ళ నుంచి విముక్తి పొందడం కోసం, వృద్ధాప్యంలో తమ చిన్న చిన్న కోరికలను నెరవేర్చుకోవడం కోసం తీసుకున్న నిర్ణయం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి.